తప్పే ఉంది సార్ తప్పే ఉండదు తర్వాత పాలు పోస్టేషన్ మొన్న ఒక టెన్ డేస్ వాడో టే తప్ప అయిపోయింది ఈ పాలు పోస్ వర్షం సార్ దాని ఏమిటనే మళ్ళీ తుఫాను ఈ తుకాను బాగా బీభచ్చని కాలి మొత్తం సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ దీనిలో పనికి వచ్చేది కూడా వెళ్ళి కూడా బయటకు వెళ్ళే సౌకర్యం తప్పు సార్ ఎన్ని ఎకరాలు ఐదు ఇది ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం వరకు ఇక్కడ కౌల వచ్చి పది ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్సాలు ఉంటాయి సార్